మీ జీవితంలో సిగ్గు, అవమానం అనేవి పూర్తిగా ప్రభు కొట్టివేయబోతున్నాడు. మీరు ఏ విషయంలో సిగ్గుపడి అవమానించబడిన పరిస్థితులు ఎదుర్కొన్నారో వాటి విషయంలో ప్రభు ఇదిగో ఈరోజు మాట్లాడుతున్న మాట, అనుదినము క్రీస్తులో నూతన జీవితం అనే ఈ కార్యక్రమం ద్వారా చెప్తున్న మాట యెషయా గ్రంథము నలభై ఐదవ అధ్యాయము పదిహేడవ వచనంలో ఇలా వ్రాయబడింది. యెహోవా వలన ఇశ్రాయేలు నిత్యమైన రక్షణ పొంది ఉన్నది. మీరు ఎన్నటెన్నటికి సిగ్గుపడకయు విస్మయమొందకయు నుందురు. మీరు ఎన్నటెన్నటికి సిగ్గుపడరు, విస్మయమొందరు. భయము, ఆందోళన, సిగ్గు, బిడియం, అవమానకరమైన పరిస్థితులు ఇక మీ జీవితంలో ఉండవు అని ప్రభు చెప్తున్నాడు. సంతోషంగా ఈ మాటను రిసీవ్ చేసుకోండి. ప్రభా, ఈ మాట నాకు ఇచ్చినందుకు నీకు స్తోత్రం ప్రభా అని వెంటనే హృదయంలో స్తుతించండి. గొప్ప కార్యం ఇప్పుడే ప్రభు చేయబోతున్నాడు. అయితే ఈ కార్యం జరగటానికి ఒక కీవర్డు ఆ పదిహేడవ వచనం మొదటి లైన్లో ఉంది చూడండి. యెహోవా వలన ఇశ్రాయేలు నిత్యమైన రక్షణ పొంది ఉన్నది. నిత్యమైన రక్షణ, లోకములో ఎక్కడా లేని రక్షణ, దేవుడు మాత్రమే ఇచ్చే రక్షణ, అది నిత్యమైన రక్షణ. ఎవరు పొందారు? ఇశ్రాయేలు పొంది ఉన్నది. ఇశ్రాయేలు ఒక జనము, వాళ్ళు రక్షణ పొందుకున్న వారుగా ఉన్నారు. వాళ్ళెవరు? ఇశ్రాయేలు. దేవునితో పోరాడి, ఇశ్రాయేలు అంటే దేవునితో పోరాడి జయించినవాడు అని అర్థం. మనుషులతో దేవునితో పోరాడి జయించినవాడు, ఓ ప్రార్థనా జీవితం కలిగిన వారు, అలాగే రక్షణ జీవితంలో జీవిస్తున్నవారు, రక్షణలో నిలిచిన వారు. మీలో ఎవరికైనా రక్షణ లేదేమో, ఇంకా రక్షణ పొందకుండా జాప్యం చేస్తున్నారేమో దేవుని బిడ్డలారా, త్వరగా రక్షణ పొందండి, మారు మనసు పొందండి, పశ్చాత్తాపడండి, బాప్తీసం పొందండి. నిత్యమైన రక్షణ ఈ లోకంలో ఏది ఏ మనుషుల్ని ప్రొటెక్ట్ పూర్తిగా ప్రొటెక్ట్ చేయలేదు, ఏది కూడా. ఎన్నో శాస్త్రాలు ఉన్నాయి, ఎంతో లోక జ్ఞానం ఉంది, ఏ జ్ఞానము కూడా మనిషిని పూర్తిగా రక్షించలే. ఉగ్రత దినమందు ఆస్తి అక్కరకు రాదు. లేకపోతే ఏమండి, గుర్రాలు కానీ రథాలు కానీ మనుషుని రక్షింపజాలవని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎందులో రక్షణ లేదు, ఎవరి వలన రక్షణ లేదు, ఏ అధికారి వలన రక్షణ లేదు. దేవుని బిడ్డలారా, యేసయ్య మాత్రమే రక్షణ ఇచ్చేవాడై ఉన్నాడు. ఆయన రక్షకుడు. యెహోవా వలన అంటే దేవుడిచ్చే రక్షణ, దేవుని వలన పొందిన రక్షణ ఇశ్రాయేలుకు ఉన్నది. మీకు రక్షణ ఉన్నదా? మీ ఇంట్లో రక్షణ ఉన్నదా? యేసయ్య జక్క ఇంటికి వెళ్ళి ఏమన్నాడు? నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. హల్లెలూయా. రక్షణ వచ్చింది. యేసయ్య వెళ్ళాడు కాబట్టి ఆయన రక్షణ వచ్చేసింది. ఇంకా యేసయ్యని చేర్చుకోండి. ఇప్పుడే మీ హృదయం అనే తలుపు తెరిచి, యేసయ్య నాకు రక్షణ కావాలి, నువ్వు నా హృదయంలో ఉండు, నన్ను రక్షణ మార్గంలో నడిపించు, నన్ను బాప్తిస్మానికి సిద్ధపరచని అడగండి. మీ జీవితంలో ఎన్ని పరిస్థితులు గుండా మీరు వెళుతూ సిగ్గుపడ్డారో, ఇంతవరకు అవమానించబడ్డారో, ఉద్యోగం లేదని, లేకపోతే పిల్లలు పుట్టలేదని, లేకపోతే ఇల్లు లేదని, రకరకాల పరిస్థితుల్లో మీరు అవమానించబడి సిగ్గుపరచబడిన పరిస్థితులు మీ జీవితంలో ఉన్నాయి కదా, అవన్నీ ప్రభు తీసేస్తాడు, ప్రభు చూసుకుంటాడు. మొదట మీకు కావాల్సింది ఏమిటి? రక్షణ. పరలోకము నుండి ఉద్భవించిన రక్షణ. ఇదిగో రక్షించే దేవుడు సిద్ధంగా ఉన్నాడు, పరిశుద్ధాత్ముడు. మీ జీవితంలో రక్షణ ఉంటే మీ జీవితంలో సంతోషం ఉంటుంది, రక్షణ సంతోషం ఉంటుంది. అందుకని మీ జీవితంలో ఎన్నటెన్నటికీ సిగ్గుపడకుండా రక్షణ మిమ్మల్ని ఎల్లప్పుడూ ఒక కవచంలాగా కాపాడుతూ ఉంటుంది. అపవాది సిగ్గుపరచాలని చూస్తాడు. రక్షణ లేదు కదా వీళ్ళకి, రక్షణ వస్త్రం లేదు కదా వీళ్ళకి అని ఏదో విధమైనటువంటి పాపపు క్రియల్లో పడేసి సిగ్గుపడేలా చేస్తాడు, అవమానించబడేలా చేస్తాడు. ఎందుకని? పాపం వలన అవమానము వచ్చుననుంది బైబిల్లో. పాపం ఏం చేస్తుంది? అవమానాలు అవమానానికి గురి చేస్తుంది. సాతానుగాడు వీళ్ళకి రక్షణ వస్త్రం లేదు కాబట్టి వీళ్ళని పాపం గుండా నడిపించాలను. కొంతమంది రక్షణ పొంది పాపం చేస్తారు, అంటే వాళ్ళ వస్త్రాలు మాసిపోయేలా చేస్తారు రక్షణ వస్త్రం. అపవాది చర్యలను గుర్తించండి. ప్రభు చెప్తున్నాడు, రక్షణ పొందండి. రక్షణ ద్వారా ఇదిగో మీ జీవితంలో గొప్ప సంతోషం ఉండబోతుంది. మరి ముఖ్యంగా మీ జీవితంలో సిగ్గు, విస్మయం అంతా తొలగించేసి మీ నోటి నిండా నవ్వు ఉంచుతాడు, సంతోషం ఉంచుతాడు. మిమ్మల్ని ఎవరైతే అవమానించారో వారు మిమ్మల్ని బట్టి దేవుణ్ణి స్తుతించేటట్లు ప్రభు చేయబోతున్నాడు. దేవుడు ఈ మాటలు మన వినికిలో దీవించునుగాక. ఆమేన్.